హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆదివారం పంచమి గ్లాసుడు కుంకుమ నీళ్లతో ఇలా చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ దశ తిరిగిపోతుంది. మీకు ఉన్న నరదృష్టి, మీపై ఉన్న ఏడుపులు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీరు జీవితంలో ఎదగడానికి ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి. కుంకుమ నీళ్లకు అంతటి విశిష్టత ఉంది. అందులోనూ కుంకుమ నీళ్లతో ఆదివారం ఈ పరిహారం చేస్తే చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలు దాదాపు తొలగిపోతాయి. మనమందరం జీవితంలో ఎదుర్కొనే సమస్య ఆర్థిక సమస్య. కొందరికి డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. మరికొందరు ఎంత డబ్బు ఉన్నా తృప్తిగా జీవించలేరు. కొందరి జీవితాలు ఎలా ఉంటాయి అంటే వారి ఇంట్లో అవసరాలకు మించి వస్తువులు లేకపోయినా సంతోషంగా జీవించగలుగుతారు. మరికొందరి జీవితాలు ఎలా ఉంటాయి అంటే వారి అవసరాలకు మించి డబ్బు, ఆస్తులు, సదుపాయాలు అన్నీ ఉన్నా సంతోషంగా జీవించలేరు. దీనికి కారణం మీపై ఇతరుల ఏడుపు ఉండడం లేదా మీ ఇంటికి వాస్తు దోషాలు ఉండడం. మన దగ్గర డబ్బు లేకపోవడానికి మరియు డబ్బు ఉన్న సంతోషంగా లేకపోవడానికి నరదృష్టియే ప్రధాన కారణం అని పండితులు చెబుతున్నారు. నరదృష్టి అనేది మనిషి యొక్క జీవితాన్ని తారుమారు చేస్తుంది. సుఖంగా జీవించలేరు. తినడానికి ఎన్ని ఉన్నా సంతృప్తిగా తినలేరు. కుటుంబంలో ఏదో ఒక సమస్య చెలరేగుతూనే ఉంటుంది. కారణం లేని గొడవలతో మనశ్శాంతి లేక జీవితం గడుపుతూ ఉంటారు. నరదృష్టి ప్రభావం ఒక కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తుంది. అలాంటి నరదృష్టి ప్రభావం మీపై, మీ కుటుంబంపై కనుక ఉన్నట్లయితే మీరు కూడా ఈ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటున్నారా? మరి ఆ సమస్యల నుండి బయటపడడానికి పరిహార శాస్త్రంలో కుంకుమ నీళ్లతో ఈ పరిహారం చెప్పబడింది. అది కూడా ఈ పరిహారం ఆదివారం పంచమి తిథి వచ్చినప్పుడే చేయాలి. ఇలా ఆదివారం పంచమి తిథి రోజున చేస్తే మీపై ఉన్న చెడు ప్రభావం, మీ ఇంటిపై ఉన్న ఏడుపులు అన్నీ కూడా తొలగిపోతాయి. పరిహారం ఏమిటో తెలుసుకునే ముందు చేసే మీరు ఇంతవరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ యొక్క లైక్ అనేది మాకు ఎంతగానో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం పంచమి రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ పరిహారం చేస్తే మీ దశ తిరిగిపోతుంది. నరదృష్టి, నరఘోష వంటివి తొలగిపోతాయని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అంటే సాయంత్రం పూటనే ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారానికి ఒక గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాసు ఏదైనా సరే పర్వాలేదు.
గాజు గ్లాసు తీసుకొని దానిని కడిగి అందులో నీళ్లు పోయండి. ఆ తర్వాత మీ చేతితో కుంకుమను తీసి ఆ గ్లాసులో వేయండి. మీ ఇంటిలో ఎంతమంది ఉంటే అన్నిసార్లు కుంకుమ మీ చేతితో తీసి ఆ గ్లాస్ నీళ్ళలో వేయండి. ఇలా వేయడం వల్ల మీ ఇంటిలో వారిపై ఉన్న చెడు ప్రభావం కూడా పోతుంది. ఎవరైనా సరే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆ సమస్యలు కూడా పోతాయి. ఇక కుంకుమను వేసిన తర్వాత ఆ గ్లాస్ను ఒక బాత్రూంలో తప్ప అన్ని గదులలో తిప్పుతూ మన ఇంటిలో ఉన్న చెడంతా కూడా పోవాలని అనుకోండి. ఇలా అనుకుంటూ అన్ని గదుల్లో తిప్పి ఆ కుంకుమ నీళ్లను గ్లాసులో ఇంటి బయట పడేయండి. మీరు నడిచే దారిలో కాకుండా పక్కకు ఆ నీళ్లను పోసేయండి. ఆ తర్వాత ఆ గ్లాసును డైరెక్ట్గా ఇంట్లోకి తీసుకుని వెళ్లకుండా బయటనే ఆ గ్లాసును శుభ్రంగా కడగండి. అందులో కుంకుమ నీళ్లు అనేవి ఉండకూడదు. చాలా శుభ్రంగా కడిగి ఆ గ్లాసును బయటనే ఉంచండి. గ్లాస్ ఎండిపోయిన తర్వాత ఇంట్లోకి తీసుకుని వెళ్ళండి, లేదా బయట వదిలేసినా పర్వాలేదు. ఈ పరిహారం చేసే ముందు మీరు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. వీలైతే స్నానం చేయండి. కానీ మీరు శుభ్రంగా ఉంటే ఈ పరిహారం చేయాలి. అంటే మీరు శుచిగా శుభ్రంగా ఉంటేనే ఈ పరిహారం మీకు పనిచేస్తుంది. కాబట్టి శుచిగా శుభ్రంగా ఉంటేనే ఈ పరిహారం చేయండి. ఆడవారు చేసిన మగవారు చేసిన ఆదివారం పంచమి రోజు సాయంత్రం స్నానం చేసి పరిహారం మొదలు పెట్టాలి, లేదా కనీసం స్నానం చేయాలి. అలాగే ఈ పరిహారంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, గ్లాసులో కుంకుమ వేసేటప్పుడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల పేర్లను తలుచుకుంటూ వేయండి. ఈ పరిహారం మీరు ఒక్కరే చేసిన ఫలితం మాత్రం మీ కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా దక్కుతుంది. ఈ పరిహారం చేయటం వల్ల కుటుంబంలో ఉన్న సమస్యలు తగ్గుతాయి. మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటలకే మీ దశ మారిపోతుందని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. మరి మర్చిపోకుండా ఆదివారము పంచమి ఇది ఈరోజు కుంకుమ నీళ్లతో ఈ పరిహారాన్ని చేసి మీపై ఉన్న ఇంటిపై ఉన్న చెడు ప్రభావం నుండి బయటపడి ఆనందంగా జీవించండి. పంచమి తిథి అనేది చాలా మంచిది. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే తిథి కాబట్టి ఈ పంచమి తిథి రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, రెండు నిమిషాల్లో మీకు ఉన్న దరిద్రమంతా కూడా వదిలిపోయి కోట్లు వచ్చి పడతాయి. పంచమి తిథి రోజు వేప చెట్టు దగ్గర దీన్ని పడవేయటం వలన జన్మల దరిద్రము తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి పంచమి తిథి రోజు తప్పకుండా ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది దరిద్రంతో బాధపడుతూ ఉన్నారు. దరిద్రం అంటే కేవలం డబ్బు లేకపోవడం ఒకటే కాదు, ఆరోగ్యం బాగోలేకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, కడుపు నిండా తినలేకపోవటం, కంటి నిండా నిద్రించలేకపోవటం, లోపల మదన పడిపోతూ ఉండటం, ఇవన్నీ కూడా దరిద్ర బాధలే లెక్కలోనికి వస్తాయి. ఇలా దరిద్ర బాధలతో ఉన్న వారందరూ కూడా ఈ పంచమి తిథి రోజున వేప చెట్టు దగ్గర దీనిని పడవేయండి చాలు. రెండు నిమిషాల్లో దరిద్ర బాధలన్నీ కూడా పోతాయని పెద్దలు చెబుతూ ఉన్నారు. వేప చెట్టు దగ్గరే ఎందుకు పడవేయాలి అంటే వేప చెట్టు అమ్మవారి స్వరూపం, చాలా పవిత్రమైన చెట్టు. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలు కథలుగా రాశారు. ఎవరైతే దరిద్రంతో బాధపడుతున్నారో వారు ఈరోజు చక్కగా ఒక మంచి తమలపాకును తీసుకోండి. తమలపాకుకు మన దరిద్రాన్ని తొలగించే శక్తి ఉంది కనుక ముందు తమలపాకును తీసుకొని దానిలో చిటికెడు కుంకుమను వేయండి. ఎందుకంటే కుంకుమ కూడా చాలా శక్తివంతమైనది. తరువాత ఒక వక్క తమలపాకులో వేయండి. చివరిలో యాలకులను తమలపాకు మీద వేసి వీటన్నింటినీ కలిపి కిల్లి ఎలా కడతారో అలా కట్టేయండి. తమలపాకు, కుంకుమ, వక్క, యాలకులు ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి కనుక వీటన్నింటినీ పాన్లాగా కట్టి ఆ పాన్ మీద మీ కుడి చేతితో పట్టుకొని ఒకసారి మీ ఇల్లంతా కూడా తిరగండి. పూజ రూమ్, బాత్రూమ్ ఇలా అన్ని గదుల్లో తిరిగేసి మీ ఇంటి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వేప చెట్టు మొదట్లో ఈ తమలపాకును పడేసి ఒక నమస్కారం చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి కుదిరితే స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి. తమలపాకుతో ఇలా చేసి వేప చెట్టు మొదట్లో పడవేయటం వలన రెండు నిమిషాలలో వేప చెట్టు మీకు మీకు ఉన్న దరిద్రాన్ని లాగేసుకుంటుంది. ఈ పరిహారం చేశారంటే మీరే ఫలితాన్ని అనుభవిస్తారు. పరిహారం చేసిన రెండు నిమిషాల్లోనే మీ ఒంట్లోని భారమంతా కూడా తగ్గినట్లుగా అనిపిస్తుంది. కనుక మీరు కూడా పంచమి రోజు తప్పనిసరిగా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.